హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడవాళ్ళు హౌస్ వైఫ్స్గానే ఉంటారు, కానీ వాళ్ళకి ఏం తెలుసు ఇంటి పనులు తప్ప అని అనుకుంటూ ఉంటారు మగవాళ్ళు. కానీ ఆడవాళ్ళు ఇంటి పనులే కాదండి, బయట పనులు, ఇల్లు చక్కబెట్టడం కానుంచి, పిల్లల్ని చూసుకోవటం కానుంచి A to Z మొత్తం బయట ఇంట అన్నీ కూడా అన్ని విధాలుగా ఎక్కడ తేడా లేకోకుండా చూసుకోగలిగే శక్తి ఒక ఆడవాళ్ళకు మాత్రమే ఉంటుందండి. అదేవిధంగా కొంచెం తెలివిగా ఆలోచిస్తే మనం ఎంత తక్కువ కాస్ట్ పెట్టి కొన్న ఒక వస్తువుని ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్న వస్తువు దానిలాగా మలుచుకునే శక్తి కూడా ఆడవాళ్ళలోనే ఉంటుందండి. అంతేకాకుండా ఇంటి పనులతో బిజీగా ఉండే ఆడవాళ్ళు ఎన్నో రెసిపీసు, మన ఫ్యామిలీ కొంచెం హెల్తీగా తెలివిగా ఉండాలి అంటే అది కూడా ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది కదండి. అందుకోసమే మా ఫ్యామిలీ కోసం నేను తీసుకునే హెల్తీ రెసిపీ అండి. ఇది వచ్చేసి ఏంటంటే కారపొడి. ఇక్కడ నేను తీసుకున్నది అవిసె గింజలండి. ఇది చాలామందికి తెలుసు. ఈ అవిసె గింజలు ఇలా దోస ఇత్తనాలు ఎలా ఉంటాయో అలా పొడవుగా ఉంటాయి. ఇవి మనం ప్యాన్లో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడు చిటపట్లాడి కింద పడిపోతూ ఉంటాయి కాబట్టి సో ఇలా గరిటె పెట్టి అటు ఇటు అంటూ వేయించుకోవాలి. ఇవి చిటపట్లాడేటప్పుడు లోపల వైట్గా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది, వేగిన స్మెల్ కూడా వస్తుందండి. ఇవి ఎలాగో కలర్ చేంజ్ అయ్యాయి కాబట్టి దాదాపు చాలామంది కనిపెట్టలేరు. బాగా మాడినా కూడా కారపొడి అంత టేస్ట్ అయితే ఉండదండి. సో ఇవైతే వేయించుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. ఇవైతే చాలా సున్నితంగా ఉంటాయండి. ఆడవాళ్ళ స్కిన్ ఎంత సున్నితంగా ఉంటుందో నువ్వులు కూడా అంతే సున్నితం కాబట్టి తొందరగా వేగుతాయి, మాడిపోతాయి. కాబట్టి ఇలా ఒక 1 సెకండ్ అలా ఉంచేసి తీసేసాను. నెక్స్ట్ మినపగుండ్లు, ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది. వేగిన స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్ వచ్చినప్పుడే తీయాలి, లేకుంటే పచ్చి వాసన ఉంటుంది. సో ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ధనియాలు. ధనియాలు ఏ రెసిపీలో అయినా అంటే కారపొడుల్లో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఏది తీసుకున్నా క్వాంటిటీ అయితే చెప్పట్లేదు కదా. అవిసె గింజల క్వాంటిటీ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. మిగిలినవన్నీ 2-2 స్పూన్లు తీసుకున్నాను. ఇక్కడ కొబ్బరి చిప్ప వచ్చేసి ఇది వెండిది అనమాట. 2 చిప్పలు తీసుకున్నాను, చిన్న చిన్నవి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసుకున్నాను. కానీ ఏది వేయించినా ఆయిల్ మాత్రం వేసుకోవట్లేదండి. ఇది కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు అంటారు కదా, ఇడ్లీ దోశలోకి పప్పుల చట్నీ చేస్తారు కదండి, అదనమాట. ఇది వేసేసుకున్నాను. ఇది కూడా ఇలా వేయించేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. లాస్ట్లో వచ్చేసి ఎండుమిర్చి, ఈ మాత్రం ఒక 20 వరకు తీసుకున్నానండి. ఎందుకంటే ఇవన్నీ పప్పులే కాబట్టి కారం కూడా తగినట్టుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో వేయించుకోవాలండి ఎండుమిర్చి, ఎందుకంటే ఘాటు వస్తుంది అనమాట. సో దీంతో పాటుగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులో కూడా నేను ఆయిల్ అయితే వేసుకోలేదు. అయితే ఇది వేయించిన తర్వాత ఈ ప్యాన్ తీసుకెళ్ళి బయట పెట్టేసి ఉంచేస్తానండి ఒక పావు గంట సేపు. లోపలే పెట్టామనుకోండి ఈ కూర అంతా ఇల్లంతా వ్యాపించేస్తుంది. ఇలా వేయించుతున్నానో లేదో అండి ఇల్లంతా కూర వచ్చేసింది కూడా, ఒక పక్క దగ్గు కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇది ఎక్కువగా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేను ఈ రెసిపీ చేస్తూ ఉంటాను. అంటే ఎండుమిర్చి వేయించాను అనుకోండి పిల్లలు కంపల్సరీగా దగ్గు వస్తుంది, తట్టుకోలేరు కదా అని చెప్పేసి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అంటే జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే మొత్తం చల్లారిపోతుంది అనమాట. అప్పుడు మనం 1 by 1 mixie జార్లో వేసుకొని వేయించుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, అవిసె గింజలు, కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు, ధనియాలు, మినపగుండ్లు, నువ్వులు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేసుకున్నానండి, కాకపోతే మీకు చెప్పలేదు. ఇప్పుడు మనము మిక్సీ జార్లో ఒకేసారి మొత్తం పట్టకపోతే కొద్దిగా తీసుకొని దాంతోపాటుగా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టాను. ఇక్కడ పట్టట్లేదని చెప్పేసి 2 సార్లుగా తీసుకున్నానండి, అందుకే కలర్ చేంజ్ అయింది. ఇది ఎండుమిర్చి కలిసింది కదా, అందుకే బ్రౌన్ కలర్లో ఉంది. మళ్ళీ మొత్తం కలిపేసి మిక్సీ జార్లో నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి వేసేసి ఇలా పట్టేశాను. ఒక డబ్బా అంత అయిందండి. ఇదైతే నాకు 2 నెలల వరకు వస్తుంది. మా పిల్లలకి పల్లీ చట్నీ చేస్తానండి బ్రేక్ఫాస్ట్లోకి. అయితే అది నచ్చరు, తినరు అసలు. ఈ కారపొడి మాత్రం అసలు బాగా తింటారు, వాళ్ళకి ఇష్టం కూడా. ఈ కారపొడి వేడి వేడి రైస్లో, నెక్స్ట్ ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి వాటిల్లో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అయితే మనము రైస్లో కలుపుకునేటప్పుడు నెయ్యి చాలా ఎక్కువగా వేసుకోవాలండి. బాగా వేసుకుంటే బాగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ప్రతి ఒక్కరికి మంచి డైజెషన్ అవ్వటమే కాదు, మన బాడీ లోపలే కాదండి, శరీరానికి, మన హెయిర్ గ్రోత్కి, మన బ్లడ్ సర్క్యులేషను, డైజెషను అండ్ మధుమేహం ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెసిపీ చాలా చాలా బెటర్ అని చెప్పొచ్చు. రోజు ఇడ్లీ, దోశ రైస్లోకి ఒక్క స్పూన్ వేసుకోండి చాలు. చాలా చాలా healthy recipe. So don't miss it. మీరు కూడా ట్రై చేయండి. సో మా పిల్లల బ్రేక్ఫాస్ట్లోకి చూసారు కదండి, ఈ కారపొడి వేసాను. దీంతోపాటు నెయ్యి కూడా వేసుకుంటే అదిరిపోతుంది. సో ఇది నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పని మీద బయటకు వెళ్ళాను, వెజిటేబుల్స్ కూడా లేకపోతే వచ్చేటప్పుడు తీసుకొని వచ్చానండి. ఇవన్నీ సర్దుతామని కింద వేసేసాను. మా పిల్లలు కూడా హెల్ప్ చేద్దామని చెప్పి చేస్తున్నారు. అయితే వేటికి వాటికి సపరేట్ చేసి పెట్టండి అని చెప్పాను. చిన్న చిన్న పనులు కూడా అప్పుడప్పుడు పిల్లలతో చేయించాలండి. అయితే ఇక్కడ పచ్చిమిర్చి మాత్రం వాళ్ళకి చెప్పను, ఎందుకంటే అవి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి వాళ్ళు పొరపాటున కళ్ళల్లో పెట్టుకున్నా కూడా మండుతుందనమాట. ఈ విధంగా మొత్తం సపరేట్ చేసేసారు. వీటిని నేను జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్లో పెట్టేసి స్టోర్ చేస్తూ ఉంటాను. మినిమం ఇవైతే నాకు 10 డేస్ కంపల్సరీగా వస్తాయండి. ఇక్కడ ములక్కాడలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఒక న్యూస్ పేపర్లో ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఇవి కూడా 1 వీక్ వరకు అయితే ఉంటాయి. అంటే వీటిల్లో ఉన్న తేమ అంతా కూడా అలానే ఉంటుంది. సో మీకు ఇలా న్యూస్ పేపర్ అలా కాకుండా ఏదైనా సిల్వర్ కాయిన్ పేపర్ లేకుంటే ఏదైనా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవచ్చు. సాయంత్రం అయితే అయిందండి. ఇంటి పనులతో బిజీగా ఉండే ఆడవాళ్ళు బయట పనులు కూడా అప్పుడప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. అయితే మా ఇంటి ఎదురు పోర్షన్ ఉందన్నమాట. అందులో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆమెనండి ఉండింది. వాళ్ళ మరిది కూతురికి పెళ్ళి అనమాట. వీళ్ళు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. తాంబూలం తీసుకెళ్ళడానికి రమ్మంటే వచ్చాను. అందరూ వచ్చేసారండి. పెళ్లి కూతురికి నార్మల్గా నలుగు అంతా పెడుతూ ఉంటారు కదా, అందరూ పెట్టేస్తున్నారు. ఇక్కడ ఇంకా పసుపు అయితే రాసేస్తున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారండి. సో ఇంకా మేమైతే తాంబూలం తీసుకొని వచ్చేసాము. మా పాపకి పసుపు రాయించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. పసుపు రాయించమని అడుగుతుంది, ఎల్లు రాస్తారని చెప్తున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇది శారీ అండి, ప్లెయిన్ వచ్చేసింది. అయితే ఈ శారీకి మొత్తం కూడా సిల్వర్ కలర్ లైన్స్ వచ్చాయి కదా, అయితే కింద లేస్ వేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇలా లేస్ అయితే తీసుకొచ్చి పెట్టానండి. లేస్ మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ తక్కువేనండి. ఈ లేస్ వేసిన తర్వాత చాలా ఎక్కువ ఖరీదైన చీరలాగా అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కింద అంచున వేసుకోవాలి. లేస్ బాగుందా అండి? ఇక్కడ చూసారు కదండి, మా బాబుకు వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఫస్ట్ వచ్చాడండి. ఇది వెజిటేబుల్ క్యార్వింగ్లో వచ్చాడు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. వెజిటేబుల్ క్యార్వింగ్లోనా పట్టుకో, పిక్ తీస్తా.
ఫస్ట్ ర్యాంక్.
వెరీ గుడ్. ఇలానే గిఫ్ట్లు రావాలి, ఇలానే.
నాకు అస్సలు ఇవ్వలేదు.
పట్టుకో,
పోయింది నా గిఫ్ట్. నా గిఫ్ట్ మొత్తం పోయింది.
సైడ్ పెట్టు. చూశారు కదండి, మనసు పెడితే సాధించలేనిదంటూ ఏమీ లేదు. వెజిటేబుల్ క్యార్వింగ్లోనే కాదండి, స్టడీలో కూడా నెంబర్ 1 పొజిషన్లో రావాలని మనస్ఫూర్తిగా అయితే మా పిల్లల్ని కోరుకుంటున్నాను. సో ఇది చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది. స్టడీలో ఇలాంటి గిఫ్ట్లు వస్తే ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం వేసుకునే బట్టలను బట్టే మన స్థాయి, గౌరవం కూడా పెరుగుతుంది. అలాంటి బట్టల్ని నీట్గా వాషింగ్ చేసే వాషింగ్ మిషన్ కూడా చాలా నీట్గా ఉండాలి కదా. మనం 10 రోజులకి, వారానికి అని కాదండి, నెలకు ఒక్కసారైనా సరే మనం కొంచెం టైం స్పెండ్ చేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూశారు కదండి, వాషింగ్ మిషన్ మొత్తం కూడా డస్ట్ పేరుకుపోయి ఉంది. ఇక్కడ మనం బట్టలు వాష్ చేసేటప్పుడు పక్కన ఒకటి ఉంటుంది కదా బాక్స్ లాగా, కొంతమందికి పాకెట్ లాగా ఇస్తారు. అందులో దారాలు ఏమైనా మనం మర్చిపోతాం అనుకోండి, కాయిన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే పాకెట్లో పెట్టేసుకొని మర్చిపోతారు కదా, అలాంటివన్నీ కూడా ఒక సైడ్కి వచ్చి చేరుతాయండి. సో చాలా డస్ట్ పేరుకుపోయి ఉంది. ఇదైతే నేను ఇందులో వేసేసాను. చిన్న బాక్స్ మాత్రమే ఇచ్చారండి. ఇంకా కాయిన్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అడుగునే ఆగిపోతాయి. సో ఇంకా ఎటు వెళ్ళవు. ఇక్కడ చూశారు కదా, ఇంకా మొత్తం కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మొత్తం డస్ట్ అంతా నీట్గా పొడి క్లాత్తోనే తుడిచేస్తున్నానండి. పైన మిర్రర్ ఉంది కదా, అది కూడా వాటర్ పడిపోయి మరకలు మరకలు అయిపోయింది. అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం వాషింగ్ మిషన్ సైడ్కి బాక్స్ ఉంటుంది కదా, అదైతే నానబెట్టాను కదా, ఇదంతా ఓపెన్ చేసి లోపలంతా డస్ట్ ఒక బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదంతా నెట్ జల్లెడ, ఇందులో అంత దారాలు పోగులు అన్నీ ఇరుక్కుపోయి ఉంటాయి. అన్నీ తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే ఇది పెట్టేస్తానండి దీనికి సైడ్న. ఇప్పుడు మనం టబ్ వాష్ అయితే పెట్టేసుకుందాం. ఈ టబ్ వాష్కి ఒక టిప్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టబ్ వాష్ అయితే పెట్టుకుంటున్నాను. దీనికోసం ఒక లెమన్ తీసుకొని మిడిల్ కట్ చేసేసుకొని కోల్గేట్, పెప్సోడెంట్, డబర్ రెడ్ ఏదో ఒకటి పేస్ట్ అయితే తీసుకొని ఈ విధంగా లెమన్ పై వేసేసి మనము ఇలా డ్రమ్ ఉంటుంది కదండి, ఇందులో వేసేసుకొని మిడిల్లో లేకుంటే ఒక సైడ్కి వేసేసుకోండి. ఇప్పుడు మనం సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ వేస్తాం కదా, అక్కడ క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేస్తాం కదండి. అంటే సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా అంటారు, అది ఒక స్పూన్ వేసేసుకోండి. నెక్స్ట్ వెనిగర్ వేసేసుకోండి. వెనిగర్ ఆప్షనల్ మాత్రమే, మీరు ఎలాగో లెమన్ వేశారు కాబట్టి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉంటే వేసేసుకోండి. ఇప్పుడైతే క్లోజ్ చేసేసి ఆన్ చేసి టబ్ వాష్లో పెట్టేసుకోండి. ఒక 28-30 మినిట్స్లో క్లీన్ అయిపోతుంది. మంచి స్మెల్ అయితే వస్తుందండి వాషింగ్ మిషన్. మనం బట్టలు వేసినా కూడా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. సో మనం మంత్లీ వన్ టైం ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల రిపేర్ రాకుండా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది. ఎంత పాత వాషింగ్ మిషన్ అయినా సరే కొత్త దానిలాగా తలతల మెరిసిపోయేటట్టు అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. చూసారు కదా. సో ఇప్పుడైతే 28 మినిట్స్ ఆఫ్టర్ మీకు చూపిస్తున్నాను. బాగా వాష్ అయింది కదా. ఇప్పుడు ఓన్లీ లెమన్ తొక్కలు మాత్రమే మిగిలాయి. లోపల జ్యూస్ అంతా కూడా బాగా పీల్చి పిప్పి చేసి పిండి పిండి వేసింది అనమాట. చూసారు కదా ఎంత స్టీల్గా కొత్త దానిలాగా కనిపిస్తుందో వాషింగ్ మిషన్. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ ఈ విధంగా మొత్తం కూడా తుడిచేస్తున్నానండి. కొంచెం తడిగా ఉండే క్లాత్ తీసుకొని మొత్తం మరొకసారి తుడిచేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఒక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.